INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గోదావరిఖని గాంధీనగర్లో గల గీతాంజలి హైస్కూల్ 2000-2001 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆదివారం శ్రీనగర్ కాలనీలోని సాయిలీలా బ్యాంక్వెట్ హాల్లో ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 20 సంవత్సరాల తర్వాత ఎక్కడెక్కడ ఉద్యోగాలు, వ్యాపారాల రీత్యా స్థిరపడిన వారంతా ఒకచోట కలుసుకుని తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ వారి జీవన స్థితులను తెలుసుకుని రోజంతా ఆనందంగా గడిపారు. అనంతరం విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రధానోపాధ్యాయులు గారికి మన విద్యార్థులందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రియమిత్రులందరికీ కూడా hearty welcome to this silver jubilee reunion celebration. Swapna,
నన్ను ఎక్కువ అందరూ స్వప్న కన్నా రవీంద్ర స్వామి కూడా అనే గుర్తుపట్టారు.
అయితే మా ఇద్దరికి కూడా ఇదివరకు ఎలాంటి హోస్టింగ్ చేసి, so we are first time we are hosting this event అనేది జరిగితే పెద్ద మనసుతో బెత్తం పట్టుకున్నా పర్లేదు, మీరు బెత్తం పట్టుకోవాలి, మమ్మల్ని కొట్టాలి, అలా అయితేనే వినే రకంగా ఉన్నారు స్టూడెంట్స్. కాబట్టి మేము ఇప్పటికీ 40s దగ్గరలో ఉన్నా కానీ మీకు ఇంకా చిన్న పిల్లలమే. మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని మన్నిస్తారని ఆశిస్తూ ప్రోగ్రాంలోకి వెళ్ళిపోతాం. వరకు ఈ లైఫ్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ మనందరం మళ్ళీ
చూడండి సార్, మేడం మేడం ఒకసారి చూడండి.
అదే అందరూ కూర్చోవాల్సింది. సో మొదటిగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
అందరు స్మైల్ ఇవ్వండి, స్మైల్ ఇవ్వండి, చూడండి, స్మైల్ చూడాలి, రెడీ, అందరు ready, smile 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 smile. Okay madam.
చూడండి మేడం.
షాడో రాదు.
ఒక్క నిమిషం. ఓకే ఓకే సరే, డిలే అవుతాను. ఓకే.
అన్న చూడండి అన్న ఒకసారి
అన్న, ఇటు చూడండి, ఇటు చూడండి.
సార్ ఫోన్ మాట్లాడుతున్నారు.
సార్, ఇది చెప్తాను.
చూడండి, చూడండి, రెడీ. చూడండి, చూడాలి, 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 రెడీ. చూడాలి, చూడండి, చూడండి, చూడండి.
అంటే సార్ నాకు 9th స్టాండర్డ్లో ఫ్రెషర్స్ పార్టీ చేశారు. సారీ, 9th స్టాండర్డ్లో ఫేర్వెల్ చేశారు మా సీనియర్స్కి. అప్పుడు వేరే సాంగ్ చేశాను అనమాట. చేసినప్పుడు సార్ నన్ను 31st అప్పుడే ఎన్నో స్కూల్ ఈవెంట్స్ ఉండే, సార్ నన్ను పిలిచి అరే ఒక పాట పర్ఫామ్ చేయాలరా నేను 10th క్లాస్లో, అప్పుడు 10th standard 9th క్లాస్లో చేసినాక చేయాలరా అంటే నాకు ఇదిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. సారు మనకు ఈవెంట్స్ చేయడు అంటే సార్ తప్పు అనుకోకండి, మేము మా స్టడీ కోసం చేశారు తెలుసు సార్, తెలుసు మొన్న వీడియోలో సార్. అయితే అప్పుడు నన్ను NTPC school level dance competition తీసుకెళ్లారు. అప్పుడు నేను ఇంకా నాకు తెలియదు అప్పుడు డ్యాన్స్ కాంపిటీషన్స్ ఉంటాయి ఇట్లా అని తెలియదు. అప్పుడు వెళ్ళి అప్పుడు ఫెయిల్ అయ్యాను, సరిగ్గా చేయలేదు. అది నాకు అచీవ్మెంట్ గ్రేట్. నేను 10th class స్టాండర్డ్లో సార్ నన్ను తీసుకెళ్ళి ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయడం అనేది గీతాంజలి స్కూల్లో నాకు తెలిసి ఫస్ట్ పర్సన్ నేను. సో ఈ సాంగ్ చేసినాక మన ఫ్రెండ్స్ కూడా నాకు డ్యాన్స్ విషయంలో సపోర్ట్ ఇచ్చారు. మన మారుతి అయినా వాళ్ళ డ్యాన్స్ బాగా చేస్తున్నారా, ఒక లెవెల్లో ఉంటావు, ప్రాక్టీస్ చేసి వెళ్ళరా అంటే ఆఫ్టర్ ఇంటర్మీడియట్ నేను 10th క్లాస్లో పాస్ అయినాక ఆఫ్టర్ ఇంటర్మీడియట్ నేను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళా. దాని తర్వాత ఈటీవీ షోస్, మా టీవీ షోస్, ఆ ఈవెంట్స్కి వెళ్ళాను, పర్ఫార్మెన్స్ చేశాను అక్కడ ఇంటర్మీడియట్లోనే. దాని తర్వాత డిగ్రీలో మళ్ళీ డిగ్రీ లెవెల్లో కల్చరల్ యాక్టివిటీ లీడర్ నేను అక్కడ డిగ్రీలో. దాని తర్వాత దాంట్లో district level competitions college person అందరిని తీసుకెళ్ళాను. యూనివర్సిటీ లెవెల్లో కూడా పర్ఫామ్ చేశాము, ప్రైజులు కూడా తీసుకున్నాము. దాన్ని అక్కడ ఇక స్టెప్ ఇంకా సార్ వేసింది పునాది, నాకు పేరు ఇంకా మామూలుగా రాలేదు. ఇంకా డిగ్రీలో కాలేజ్కి వెళ్తే చెయ్యి లేపితే సుధాకర్ తెలుసు, అప్పుడున్న పేరు మామూలుది కాదు.
బాబాయ్ నమస్తే బాబు.
ఇంకా చెయ్యి లేపడానికి అరగంట పట్టేది, దించడానికి ఫ్రెండ్స్ అట్లా సర్కిల్ ఉండేవాళ్ళు. ఆఫ్టర్ ఎంబీఏ తర్వాత డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా, అది కూడా సార్ ముందట.
ఎవరిది?
Sir thank you so much sir to give me this life.
ఒక పాట పంపించింది కదా, ఒక పాటే కదా.
Sir అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చో లేదో. స్మైల్స్ ఏమైంది? Smiles Cheese sir sir smile.
smile.
ఒక్క నిమిషం.
అందరికి చూడండి, అందరు చూడండి, రెడీ రెడీ రెడీ, చూడండి చూడండి, రెడీ, స్మైల్, కొంచెం smile smile smile, ready, smile smile, okay.
Okay okay సరే, నీళ్ళు అవుతాను. ఓకే.
అన్న చూడండి అన్న, ఒకసారి ఒకసారి చూడు.
అన్న ఇటు చూడండి, ఇటు చూడండి.
సార్ ఫోన్ మాట్లాడుతున్నారు.
చెప్పా, ఇది చెప్తానా?
షాడో వస్తాను, షాడో వస్తాను, కొంచెం ముందు రండి, మీరు కూడా కొంచెం ముందు.
అన్నయ్య అన్నయ్య, చేతిలో పెట్టు, చేతిలో పెట్టు. ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి భయ్యా, భయ్యా ఇది చూడండి. ఒకసారి నిల్చో రెడీ, కై కూడా అదే రెడీ. భయ్యా భయ్యా ఇది చూడు. ఓకే, అది కూడా చేతిలో పెట్టాలి సార్, అది కూడా పెట్టాలి, చేతిలో పెట్టాలి. ఓకే, ఇది చూడండి, కొంచెం దగ్గరకు ఉండండి. ఓకే, ఇటే కూడా అలా రెడీ. ఇది చూడండి రెడీ. ఓకే, నిల్చోండి సార్, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి, నిల్చోండి. ఇటే కూడా అలా రెడీ. మేడం చూడండి రెడీ. చూడండి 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 చూడండి. ఇటే కూడా రెడీ, ఇటే కూడా అలా రెడీ. ఓకే, ఇది చూడండి మేడం, సార్ ఇది చూడండి, అలా పెట్టండి. ఇది చూడండి ఒకసారి, చూడండి, ఇటే కూడా రెడీ. చూడండి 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 మేడం మేడం మేడం, కొంచెం ఇది చూడాలి మేడం, కొంచెం ఇది చూడండి సార్, ఇది చూడండి, ఇది చూడండి, కొంచెం ముందు రండి, కొంచెం ముందు. ఓకే ఓకే, చూడండి చూడండి చూడండి, ఇది చూడండి, ఇది చూడండి సార్. ఓకే, నిల్చోండి కొంచెం ఉండండి, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి, చూడండి సార్, చూడండి. ఓకే, చేతిలో పెట్టండి సార్. రెడీ, చూడండి రెడీ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.